జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? మార్నింగే ఒక వీడియో పెట్టాను, సేమ్ ఇప్పుడు నేను చేసేదే. కానీ యూట్యూబ్లో ఒక కెమెరా, ఒక ఇంకో యూట్యూబరు దాన్ని వీడియో తీసింది బస్లో పోస్ట్ చేస్తే అది మీకు చూపించడం కోసం ఆ వీడియో చూపించాను అనమాట, ఫోన్ ద్వారా, ఇంకో ఫోన్ ద్వారా. అది ఏమన్నా కమ్యూనిటీ క్లైమ్ పడుతుందేమో యూట్యూబ్లోని డౌట్ వచ్చింది నాకు, అందుకే ఆ వీడియో తీసేసి మళ్ళీ చేయటం జరుగుతుంది. ఒక తెలంగాణలో ఒక లేడీ బస్ ఎక్కి ఏదైతే మనం మెట్లెక్కుతి లోపలికి వెళ్తామో జనాలు లోపలికి వెళ్లకుండా బ్యాగ్లు అడ్డంగా పెట్టింది. అడ్డంగా పెట్టిందే కాకుండా కండక్టర్ని కాలర పుచ్చుకుని రుబాబు చేస్తుంది. ఎందుకమ్మా నువ్వు అడ్డంగా పెట్టావు, ఏం పని నీకు, సరిగ్గా పెట్టుకో, అలాగే నన్ను బస్సులో పెట్టుకునేదని కండక్టర్ అడిగితే ఆయన కాలర పుచ్చుకు రుబాబు చేస్తుంది. నీ దిక్కున్న చోటు చెప్పుకోపో, చెప్పుకుంటూ చెప్పుకోపో, రేవంత్ రెడ్డికి చెప్పుకుంటూ ఆవిడకి చెప్పుకుంటూ చెప్పుకోపో అని చెప్పి రుబాబు చేస్తుంది. అప్పుడు కండక్టర్ కూడా ఎక్కడ తగ్గకుండా ఇలా చేస్తే కుదరదు, మీరు ఫ్రీ బస్సులు ఎక్కి మమ్మల్ని దౌర్జన్యానికి దిగితే మేము ఒప్పుకోము అని చెప్పి కండక్టర్ కూడా వాదిస్తున్నారు. ఏం వాదించినా ఆడవాళ్ళని లేకుండా కండక్టర్ మీదకి వెళ్ళిపోయి ఆయన మీద పడిపోయి ఆయన కాలరు పుచ్చుకుని ఆయన్ని ఇబ్బంది పెట్టబోతుంది. గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నా నేను, ఫ్రీ బస్సులు, ఫ్రీ స్కీములు, అరటిపళ్ళు అమ్ముకునేవాడికి డబ్బులు, ఆటో తోలుకునే వాళ్ళకి డబ్బులు, ఐరన్ చేసుకునేవాడికి డబ్బులు. మా పని అమ్మాయి ఒక్క ఒక్కింట్లోనే ఒక తొమ్మిది పథకాలు వచ్చాయి. ఏంటి అంటే ఆ అమ్మాయి ఐరన్ చేస్తుందని వాళ్ళ ఆయనకి డబ్బులు, అమ్మాయికి యాభై ఏళ్ళు వచ్చినాయో ఏదో వచ్చినాయని దానికి డబ్బులు, రెండోది వాళ్ళ కొడుకు ఆటో తోలుతాడు దానికి డబ్బులు, మూడు పిల్లలిద్దరికీ ఉచిత పథకాల ద్వారా చదువులు, ఇంకోటి కూతురు ఎవరో కిరాణా షాప్ పెట్టుకుందని దానికేదో పథకాలు, ఇట్లా ఏదేదో పథకాలు. వాళ్ళ ఇంట్లోనే ఒక డెబ్బై ఎనభై వేల రూపాయల పథకాలు. పోనీ వాళ్ళు ఏమైనా కూలి పనులకు వెళ్ళటం, పనులు చేసుకోవడం, లేకపోతే ఏదైనా మానుకున్నారా అంటే నెల వచ్చేసరికి పాతిక వేల రూపాయలు సంపాదిస్తారు వాళ్ళే. ఏది లేడీ ఒక్కతే పనులకి వెళ్ళి, ముగుడు వేరే పనులకి వెళ్తాడు, కూతురు వేరే పనులకి వెళ్తుంది, కొడుకు ఆటో తోలుకుంటాడు, ఇంతమంది సంపాదిస్తారు. ఇంకోటి చెప్పమంటారా, ఎవరు తప్పుకోకనుకోను, మిడిల్ క్లాస్ వాడి ఇంట్లో ఒక్కళ్ళు వెళ్ళి ఉద్యోగం చేస్తే ఆరుగురిని పోషించాలి. అదే ఈ లేని కులస్తుల ఇంట్లో ఆరుగురు ఉద్యోగానికి వెళ్తారు, ఒక్కడి ఇంట్లో తిని కూర్చునే వాళ్ళు ఎవరు ఉండరు. ఎవ్వరు తప్పుగా తీసుకోకుండా ఆలోచించండి. మిడిల్ క్లాస్ వాడి ఇంట్లో ఒకడు ఉద్యోగానికి వెళ్తే ఆరుగురు తినాలి.
మా పని అమ్మాయి పనికి వెళ్తుంది, మొగుడు ఐరన్ చేస్తాడు, కూతురు పనికి వెళ్తుంది, కొడుకు ఆటో తోలుతాడు, కోడలు కిరాణా షాప్ పెట్టుకుంది, ఇంకోడు ఇంకోటి చేస్తారు. ఇప్పుడు ఈ ఆరుగురు చేశారా? మరి మన ఇంట్లో ఏం చేస్తారు? హస్బెండ్ ఒకటి సంపాదించుకొస్తే భార్య ఇలా నాలాగా ఇంట్లో కూర్చుంటుంది, అయితే కొడుకులు ఇద్దరు చదువులైపోయి ఇంట్లో ఉద్యోగాలు వచ్చేదాకా ఖాళీగా ఉంటారు. అవునా కాదా? అది నేను చెప్పే స్టోరీ. ఉచిత పథకాల కింద వెళ్తే బస్సులు దేనికి ఫ్రీ ఇచ్చారో నాకు ఇప్పటికి అర్థం కాదండి. లేడీస్ కూలి పనులకు వెళ్ళే వాళ్ళకి ఎనిమిది వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు డబ్బులు వస్తాయి. కానీ వాళ్ళు యాభై రూపాయలు పెట్టి వాళ్ళు వెళ్ళాల్సిన చోట జర్నీ చేయలేరంటారా? ఎందుకని ఉచిత బస్సులు? సరే, మనకొద్దు తెలంగాణ గొడవ, మనం ఆంధ్ర చూసుకుందాం అనుకుందాం. పథకాల కంటే లోన్లు ఇవ్వండి, కట్టుకుంటారు. ఇదివరకు రోజుల్లో కులాలు డివైడ్ చేయకముందు వృత్తులు వృత్తుల్ని డివైడ్ చేశారు. ఐరన్ చేసుకోండి, బట్టలు ఉతుక్కోండి, పూజారులు ఉంటే బ్రాహ్మలు ఉంటే గుళ్ళో పూజలు పని చేసుకోండి, ఇంకోళ్ళు ఉంటే ఇంకో పని చేసుకోండి, ఇంకోళ్ళు ఉంటే ఇంకో కుమ్మరుంటే కుండలు చేసుకోండి అని బుట్టలు అల్లుకోండి. ఇలా ఒక్కొక్క వృత్తి చక్కగా మనుషులకి డివైడ్ చేసి హాయిగా తర్వాత కులాలు అనేవి ఏర్పడ్డాయి. దీంట్లో మీకు కూడా ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను జనరల్గా టాపిక్లో చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆ వృత్తులు చేసుకునే పిల్లలందరినీ మేము చదివిస్తాము, ప్రయోజకులను చేస్తాము అని చెప్పి బయటకు తీసుకొచ్చి ఉద్యోగ చదువులు చెప్పిస్తున్నారు. చెప్పించిన తర్వాత వాళ్ళు కూడా తినే తినక పిల్లల్ని చదివించుకుంటుంటే ఉద్యోగాలు అనేవి ఎక్కడున్నాయి? వాడికి వాడి వృత్తి రాదు. బ్రాహ్మిన్స్ ఉన్నారు, వాళ్ళ వృత్తి రాదు. ఉద్యోగాలు చదివిచ్చేస్తున్నారు, బీటెక్ చదివేస్తే ఏ ఉద్యోగం ఆ ఉద్యోగం వస్తుందని వాళ్ళకి ఆ వృత్తి రాదు. చాకలి వాళ్ళు ఉన్నారు, బట్టలు ఉతకలేరు, ఐరన్ చేయలేరు వాళ్ళ పిల్లలు. కుమ్మరు ఉన్నాడు, కుండలు చేయలేడు, చేయలేరు. ఆటో వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఆటో తోలలేడు, వాడికి అసలు ఆటోలో ఎట్లా గట్టిగా మాట్లాడాలో ఏం చేయాలో తెలియదు. ఏ వృత్తి చేసుకునే వాళ్ళకి ఆ వృత్తిలో అనుభవాలు లేకుండా అందరూ చదువుకుని బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ పథకాలు ఇచ్చేసి మా దగ్గర స్కీములకి పథకాలకే డబ్బులు లేవు, ఎవరికైనా ఉద్యోగస్తులకి డబ్బులే ఇవ్వలేము మేము, జీతాలు ఇవ్వలేము మేము, ఏమీ చేయలేము, మా వల్ల ఏం కాదు, గవర్నమెంట్లో డబ్బులు అయిపోయినాయి అని కూర్చున్నారు. సరే, గవర్నమెంట్లో డబ్బులు అయిపోయినాయి, పథకాలు ఇవ్వమాకండి. మొన్న మనం ఫాదర్కి కాలు బాగుండకపోతే సర్జరీ అయితే ఒక కేర్ టేకర్ని పెట్టాం. అతను వచ్చిన తర్వాత ఏదైనా గమనిస్తాం కదా మనం ఏం చదువుకున్నాడు ఇతను అని గమనిస్తే, బీటెక్ చేశాను మేడం, క్యాంపస్ సెలక్షన్లో జాబ్ కూడా వచ్చింది, ఢిల్లీకి వెళ్ళి జాబ్ చేశాను. డబ్బులు సరిపోక అమ్మా నాన్న కొన్నాళ్ళ పాటు పంపించారు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగోలేదు, వాళ్ళు చికెన్ కొట్టు మటన్ కొట్టు. ఆర్థిక పరిస్థితి బాగుండక తర్వాత తర్వాత డబ్బులు పంపించడం మానేస్తే నేను అక్కడ ఉండలేక ఊర్లోకి వచ్చేసాను. ఊర్లోకి వచ్చి ఎక్కడన్నా పని చేద్దాము, ఈ పనికి ఎందుకు వచ్చో ఏదైనా పని చేసుకోవచ్చు అంటే, ఊర్లో పని చేద్దామంటే ఐదు వేలు ఆరు వేలు ఇస్తున్నారు షాపుల్లో పని చేయడానికి. అందుకోసమని చెప్పి నేను ఏమీ చేయకుండా ఇలా మిగిలిపోయాను మేడం అన్నాను. సరే, మరి ఈ కేర్ టేకర్ ఉద్యోగం అంటే డైపర్లు మార్చాలి, కాళ్ళు క్లీన్ చేయాలి, కాళ్ళు క్లాతులు కట్టాలి, డ్రెస్సింగ్ చేయాలి, ఇంజెక్షన్స్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా నీకు. షుగర్ పేషెంట్ దగ్గర ఉంటే ఇన్సులిన్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా, ఎందుకు నువ్వు వచ్చావు ఇట్లాగంటే, ఇక్కడైతే పద్దెనిమిది వేలు జీతం ఇస్తారు కదా మేడం, మీరు కుటుంబానికి కొంచెం అన్నా అండగా ఉంటాం, బయట కంపెనీలకు వెళ్ళినా కుక్క చాకరీ రాత్రి దాకా చేసినా పదివేల రూపాయలు ఇస్తారు అంటున్నారు. యువత అంతా ఇలాంటి కేర్ టేకర్ ఉద్యోగంలో కొన్ని వందల మంది బీటెక్లు చదివిన వాళ్ళు, ఎంబీఏలు చదివిన వాళ్ళు ఉన్నారు. దీని గురించి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. government ఇన్ని పథకాలు ఇస్తుంది, ఇన్ని చేస్తుంది, ఇలా నిరుద్యోగులుగా ఇంతమంది పిల్లల భవిష్యత్తులు పాడైపోతున్నాయి, వాళ్ళ వృత్తి వాడు చేసుకోలేకపోతున్నాడే. అరే బీటెక్ చదివి మళ్ళీ నువ్వు చికెన్ షాప్లోనే పనిచేస్తున్నావని జనాలు అంటారు. అదేదో ఉద్యోగం చేస్తున్నానని చెప్పి ఇలా ముసలి వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర ఉండటానికి వెళ్తే సరిపోతుంది అనుకుని బయటకు వస్తున్నారు. ఇంకోటి కూడా ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నాను. ఎంతోమంది యోగ గురువులకో స్వామీజీలకో వందల ఎకరాలు రాసిచ్చే బదులు బయట ఉద్యోగ భృతికి డబ్బులు ఇస్తాము, నిరు నిరుద్యోగులకి ఎంత ఇస్తాము అనే బదులు ఆ బీడు భూములు ఏవైతే ఉన్నాయో ఇట్లాంటి యువతకి ఇచ్చి, ధాన్యం ఉచితంగా ఇచ్చి, ఎరువులు ఉచితంగా ఇచ్చి వాళ్ళని ఏదన్నా పని చేసుకోమని చెప్పండి. మీరు తినండిరా, తక్కిన తీసుకొచ్చి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయండి, ఎవరికైనా ఉచితంగా పంచుదామని చెప్పండి. శుభ్రంగా పిల్లలు పైకి వస్తారు. లేకపోతే అక్కడ ఏదన్నా పరిశ్రమ ఏర్పాటు చేయండిరా మీరందరూ కలిసి అని చెప్పి పిలుపునివ్వండి. వాళ్ళు చక్కగా ఎవరి టాలెంట్తో వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. అక్కడ సొంతంగా మనమే తయారు చేసుకుని ఏదన్నా పరిశ్రమలు పెట్టుకుంటే పిల్లలు ఎంతోమందికి ఉపాధి ఉపాధి కలుగుతుంది. ఇలాంటిది ఏదీ చేయకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంట్లో సోమరిపోతుల్లో కూర్చోబెడతాం, మేము డబ్బులు ఇస్తామంటే అదంతా అయ్యే పని కాదండి. దేశమంతా నిరుద్యోగులు మిగిలిపోతే, పనులు చేసుకునే వాళ్ళు దొరకకపోతే, ఏ పని చేసుకోవాలో వాళ్ళకి తెలియకపోతే ఇలాంటి డైపర్స్ మార్చడానికిను ఇలాంటి యువత మిగిలిపోతుందని బాధతో చెప్తున్నాను. ఇంకోటి కూడా గవర్నమెంట్కి చెప్పేది ఏంటి అంటే, ఎవరినైనా కూర్చోబెట్టి సోమరిపోతులను చేసే బదులు ఎవరు పిల్లల్ని కంటారో వాడే కష్టపడి పిల్లల్ని చదివించుకోండి. చదివిన తర్వాత ఆ డబ్బులన్నీ మీరు ఒక చోట పెట్టి ఏదైనా కంపెనీలు కానీ పరిశ్రమలు కానీ స్థాపిస్తే ఆ పిల్లలు చదువుకుని రాగానే ఉద్యోగాలు చేసుకుంటారు చక్కగా. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా తీసుకోమాకండి. మీ పిల్లల భవిష్యత్తు కోసమే నేను మాట్లాడుతున్నాను. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే మాత్రం నేను సరి చేసుకుంటాను, మీరు కనుక కామెంట్ రూపంలో చెప్తే.
ఇవన్నీ ఫ్రీ బస్సులు, ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తాము, లేకపోతే ఫ్రీగా ఇంకోటి ఇస్తాము కంటే పిల్లలు చదువుకుని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి ఉద్యోగాలు, మంచి పరిశ్రమలు, మంచి భవిష్యత్తు ఉన్న పౌరుల్లాగా బయటకు వస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంతకంటే ఈ వీడియో చేయడానికి ఏం లేదు. మార్నింగ్ ఆల్రెడీ చేశాను. ఒకళ్ళు చేసిన వీడియో నేను చూపించడం వల్ల యూట్యూబ్కి అభ్యంతరం అని చెప్పి కామెంట్ రూపంలో వాళ్ళు చెప్పడం వల్ల మళ్ళీ నేను మళ్ళీ చేయాల్సి వస్తుంది ఈ వీడియో. పని వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదించుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు బాగానే ఉన్నాయి. బాగానే ఉన్నాయి అంటే ఫ్రీ బస్ ఎక్కగలరు, కూరలు కొనుక్కోగలరు, బియ్యాలు కొనుక్కోగలరు, అన్నీ చేసుకోగలరు, పిల్లల్ని చదివించుకోగలరు. మీరు మాత్రం వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగాలు మాత్రం కల్పించుతారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా తీసుకోమాకండి, అన్నీ మీ పిల్లల భవిష్యత్తు కోసమే. ఓకేనా?